ఈరోజు ములుగు జిల్లా కేంద్రంలో జరిగిన కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల సమావేశానికి ముఖ్య అతిథులుగా హాజరైన కాంగ్రెస్ పార్టీ ములుగు జిల్లా అధ్యక్షులు పైడాకుల అశోక్, యూత్ కాంగ్రెస్ రాష్ట్ర కార్యదర్శి సూర్య గారు ఈ సందర్భంగా మాట్లాడుతూ రాబోయే పట్టభద్రుల వరంగల్, ఖమ్మం, నల్గొండ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు భారీ మెజార్టీతో గెలిపించాలని, తెలంగాణ రాష్ట్రంలో పేద పక్షాన నిరుద్యోగుల కోసం నిలబడి కొట్లాడిన మల్లన్నను పట్టభద్రుల నెంబర్ నుంచి రెండు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేశారు. గడిచిన పదిహేళ్ల నుండి ప్రజల మధ్య ఉంటూ ప్రజా సమస్యలపై తన గొంతుకను వినిపించిన తీన్మార్ మల్లన్నను పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో తీన్మార్ మల్లన్నను లక్ష ఓట్ల మెజారిటీతో మొదటి ప్రాధాన్యత ఓట్లతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా, బ్లాక్, మండల, గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల ఇరవై ఏడవ తారీఖు జరగబోయే ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలో మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సమాజ సేవకుడు, నిస్వార్థ నాయకుడు తీన్మార్ మల్లన్న గారికి టికెట్లు కేటాయించడం జరిగింది. గత పది సంవత్సరాలుగా నిరంకుశమైన బీఆర్ఎస్ పాలన మీద అలుపెరగని పోరాటం చేసిన యోధుడు, ఎన్నో పోరాటాలు చేసి ఎన్నోసార్లు వారిని ప్రశ్నించి వారు చేస్తున్న తప్పులను ఎంచి జైలు పాలైన ఒక గొప్ప నాయకుడు. కాబట్టి ప్రజలు నిరంతరం ప్రజల పక్షాన ఉండి రైతులు, విద్యార్థులు ఎవరికి ఏ నష్టం జరిగినా మొట్టమొదటిగా స్పందించే ఒక నాయకుడు, గొప్ప నాయకుడు తీన్మార్ మల్లన్న గారు. అటువంటి నాయకునికి ఇరవై ఏడవ తారీఖు జరగబోయే ఉప ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యత ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ విశ్రా అవిశ్రాంతంగా కష్టపడి మల్లన్న గారికి భారీ మెజార్టీనిచ్చి పెద్దల సభకు పంపించాలని కోరుకుంటున్నాను.
ప్రతి ఒక్క సమస్యను ఆయన గొంతు వినిపించారు. మెయిన్గా బీఆర్ఎస్ ప్రభుత్వం పడగొట్టడంలో ఆయన ఒక ముఖ్య పాత్ర పోషించారు ఆయన గొంతు ద్వారా. అలాంటి ప్రశ్నించే గొంతుకు మరి ఇరవై ఏడవ తారీఖు నాడు ఒక పరీక్ష ఉంది. తప్పకుండా అలాంటి ఒక వ్యక్తిని, ఒక ప్రశ్నించే గొంతుని ఇరవై ఏడవ తారీఖు నాడు మరి రెండో నెంబర్ రెండో నెంబర్ మీద ఫస్ట్ ప్రాధాన్యం ఓటు ఫస్ట్ ప్రాధాన్యం ఇచ్చి భారీ మెజార్టీ దిశగా ఆయన గెలిపించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని, యువత యువకులను ప్రతి ఒక్కరిని కోరుకుంటూ తెలుసుకుంటున్నాను. Thank you.